చందుర్తి మండలంలో అర్హులైన సాగు చేస్తున్న పది ఎకరాల్లోపు రైతులందరికీ రైతు భరోసా ఇవ్వాలని చందుర్తి మండల రైతులు తీర్మానం చేశారు. చందుర్తి రైతు వేదికలో సోమవారం ప్రత్యేక మహాజన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొని తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయగా అన్ని మండలాల్లో వ్యవసాయ అధికారులు రైతులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సాగు చేయని భూములకు రైతు బంధు ఇవ్వొద్దని, పది ఎకరాలు దాటిన వారికి కూడా రైతు బంధు ఇవ్వకుండా షరతులు విధించాలన్నారు. రియల్ ఎస్టేట్ భూములకు ఇవ్వవద్దన్నారు. చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగులకు రైతు బంధు ఇవ్వాలన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ తో సంబంధం లేకుండా రైతు బంధు ఇవ్వాలని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో Chandurthi single window chairman Tippani Srinivas, జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్, మండల వ్యవసాయ అధికారి దుర్గరాజు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
పాటు పండించిన ఆ సంవత్సరం ఆ సంవత్సరం పండించిన ప్రతి సంవత్సరం ప్రతి పంట కూడా నివేదిక తీసుకొని మాత్రమే రైతు బంధు ఇవ్వాలి. తర్వాత.
ఇక మీ మండలాన్ని విషయానికి వస్తే ఇప్పటి వరకు రెండు వేల పద్దెనిమిది నుంచి దాదాపు ఇరవై ఒక వేల ఎకరాలకు ఇరవై ఒక వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఎకరాలకి రైతు బంధు ఇవ్వడం జరిగింది లాస్ట్ ఇయర్. అది మనకు కాస్త అయ్యేది ఇరవై ఒకటి నాలుగు వందల అరవై. అంటే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే, అంటే మీ మండలానికి సంబంధించి చెప్తున్నా, మిగతా తేడా ఉండొచ్చు. మీ మండలంలో ఒక ఆరు వందల ఎకరాలు మాత్రము ఎక్సెస్గా పేమెంట్ జరిగింది. అంటే రైతు మనకు క్రాప్ బుకింగ్లో ఉన్న డేటాకి ఉన్న రైతు బంధు పడిన డేటాకి ఒక ఆరు వందలు దాదాపుగా తేడా ఉంది. కొన్ని జిల్లాలలో కొన్ని మండలాలలో ఎక్కువ ఉంటుంది. కానీ మీ మండలానికి వస్తే మాత్రం మీకు ఎంతైతే కాస్ట్ చేసే భూమి ఉందో దాదాపు అంతా కాస్ట్ జరుగుతుంది, దాదాపు అంతా రైతు బంధు కూడా మీకు వస్తుంది. కాబట్టి ఈ ఆ మినిమం ఆ ఆరు వందల్ని కూడా ఎందుకు నష్టపోవాలి? ఎందుకంటే రైతు బంధు అనే డబ్బు మన డబ్బు, గవర్నమెంట్ ఇచ్చినా ఎవరిచ్చినా స్కీమ్ ఇంప్లిమెంట్ అయిందంటే మనందరి ట్యాక్స్ పేయింగ్ డబ్బే. కాబట్టి దాన్ని ఎలా కాపాడదాం అనే ఉద్దేశంతో ఈ అభిప్రాయ సేకరణ అనేది, అంటే ఒక్క ఎంత తక్కువ అమౌంట్ అయినా కూడా అనర్హులకు ఇవ్వకూడదు, అర్హులకు మాత్రమే పొందాలి ఈ స్కీమ్ అనే ఉద్దేశంతో ఈ అభిప్రాయ సేకరణ జరిగింది. కాబట్టి ఈ ఎంతమంది ఏ అభిప్రాయం చెప్పిల్లు అనేది మేము అబ్స్ట్రాక్ట్ చేసి గవర్నమెంట్కి నివేదిస్తాం. తర్వాత గవర్నమెంట్ డిసిషన్ ప్రకారం రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది.